హైదరాబాద్ లో డీజే సౌండ్లకు ఫుల్ స్టాప్ పడింది. భారీ ర్యాలీల్లోనూ మతపరమైన కార్యక్రమాల్లోనూ ఇకపై డీజేలు పెడితే అంతే సంగతులు. ఎవరైనా భారీ శబ్దాలతో డీజేలు పెట్టి సాధారణ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే జైలుకెళ్లక తప్పదు. నగరం మొత్తం మీద డీజేలపై షరతులు విధిస్తూ తాజాగా నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ హుకుం జారీ చేశారు. హైదరాబాద్ లో ఈ మధ్య డీజేల హడావిడి మరీ ఎక్కువైపోయింది. ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా లేదా ఎలాంటి మతపరమైన కార్యక్రమం ఉన్నా డీజే అనేది తప్పనిసరి అయిపోయింది. ఇక ఫెస్టివల్ టైంలో అయితే వీటి మోత ఓ రేంజ్ లో ఉంటుంది. వినాయక చవితి, దసరా, దీపావళి, బోనాలు, బతుకమ్మ ఇలా ఏ పండుగున్నా డీజే ఉండాల్సిందే అన్నట్లుగా మారిపోయింది. అయితే ఈ డీజేలను పరిమితి మేర వినియోగిస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ రద్దీగా ఉండే ప్రదేశాల్లో వీటిని అధిక సౌండ్తో ఉపయోగించడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ర్యాలీ సమయాల్లో కూడా డీజే బాక్సులను ఎక్కువ సౌండ్ పెట్టి రోడ్ల మీద తిప్పడం వల్ల వాహనదారులు అసౌకర్యానికి లోనవుతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లు జరిగిన దాఖలాలు కూడా ఉన్నాయి. డీజేల అధిక సౌండ్స్ వల్ల హార్ట్ పేషెంట్స్, చిన్నపిల్లల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం లేకపోలేదు. దీంతో వీటిని పూర్తిగా నిషేధించాలని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో డీజే బాక్సులపై షరతులు విధిస్తూ నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. నాలుగు జోన్లలో సౌండ్ సిస్టంలు పెట్టడానికి లిమిటెడ్ డెసిబిల్స్ నిర్దేశిస్తూ కొత్త మార్గదర్శకాలను జారీ చేశారు. వాటి ఆధారంగా జనావాస ప్రాంతాల్లో ఉదయం యాభై ఐదు డెసిబిల్స్, రాత్రిపూట నలభై ఐదు డెసిబిల్స్ మించరాదు. ఒకవేళ మించితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు పోలీసులు. ఒకవేళ తప్పనిసరిగా డీజే పెట్టాల్సి వచ్చినప్పుడు పోలీసుల క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. పోలీసుల పరిమితి తీసుకోకుండా డీజేలు గాని సౌండ్ సిస్టంలు గాని పెడితే ఐదు సంవత్సరాలు జైలు శిక్షతో పాటు లక్ష రూపాయల జరిమానా కూడా ఉంటుందట. ఒకవేళ పదే పదే నిబంధనలను ఉల్లంఘిస్తే రోజుకు ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తామని నగర పోలీసులు చెప్తున్నారు. మరి ఈ తాజా నిబంధనలతోనైనా నగరంలో డీజేల హడావిడి తగ్గుతుందేమో చూడాలి.